రానున్న పుష్కరాల దృష్ట్యా రాజమండ్రి నగరంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసేందుకు కార్యాచరణ చేపడుతున్నామని కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్, జిల్లా కాంగ్రెస్ ప్రచార కమిటీ చైర్మన్, జిల్లా కాంగ్రెస్ తాత్కాలిక ఇన్ఛార్జి డాక్టర్ వడయార్ చెప్పారు. మున్సిపల్ కాలనీలో జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో గురువారం వారు మీడియాతో మాట్లాడుతూ నగరంలోని యాభై వార్డుల్లో పాదయాత్ర చేసి కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహం నింపుతామని, వార్డు కమిటీలు చేస్తామని చెప్పారు. ఆ తర్వాత నగర కమిటీ పూర్తి స్థాయిలో వేస్తామని మార్టిన్ లూథర్ చెప్పారు. కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తా చూపిస్తామని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు గడిచినా సూపర్ సిక్స్ పథకాలు పూర్తిగా అమలు చేయడం లేదని మార్టిన్ లూథర్ విమర్శించారు. తల్లికి వందనం, యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి, మహిళలకు ఉచిత బస్సు సదుపాయం, మహిళలకు సంవత్సరానికి ఇరవై వేలు, ఆడపిల్లలకు నెలకు పదిహేను వందలు ఇవ్వడం వంటి హామీలను ఎప్పుడు అమలు చేస్తారని ఆయన ప్రశ్నించారు. పేదలకు సంజీవని లాంటి ఆరోగ్యశ్రీ సక్రమంగా అమలు చేయాలని, ఆసుపత్రులకు మూడు వేల ఐదు వందల కోట్ల బకాయిలను ప్రభుత్వం వెంటనే చెల్లించాలని మార్టిన్ లూథర్ డిమాండ్ చేశారు. డాక్టర్ వడయార్ మాట్లాడుతూ జిల్లాలో కాంగ్రెస్ బలోపేతనానికి సాయశక్తుల కృషి చేస్తామని, కార్యకర్తలు, నాయకులు సైనికుల మాదిరిగా పనిచేసి రాజమండ్రి నగరపాలక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ కార్పొరేటర్లను గెలిపించుకుంటామని చెప్పారు.
త్వరలోనే రాజమండ్రి కార్పొరేషన్ ఎన్నికలు జరపాలని, పుష్కరాలను దృష్టిలో ఉంచుకుని కాంగ్రెస్ పార్టీ కూడా కీలకమైన బాధ్యత నిర్వహించాలని, ఈ లోపుగా కాంగ్రెస్ పార్టీని రాజమండ్రిలో ఉండేటువంటి యాభై రెండు వార్డులో కూడా వార్డు కమిటీలు వేయాలి, నగర కమిటీని ఏర్పాటు చేయాలి, పార్టీని బలోపేతం చేయడానికి ఏ రకంగా ప్రణాళిక సిద్ధం చేయాలనే దాని మీద ఈరోజు చర్చించడం కోసం ఈ సమావేశం పెట్టడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే గత ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలల కాలం కంప్లీట్ అవుతుంది. ఏదైతే ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తాం, అమలు చేసి తీరుతామని చెప్పారు. ప్రధానంగా మరి ఏదైతే సూపర్ సిక్స్లు ఇంతవరకు కూడా ఒకటి కూడా ఒక హామీ కూడా నెరవేర్చలేదు. ప్రధానంగా చూసినట్లయితే యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తామని చెప్పారు. ఒకవేళ అలా కల్పించిన పక్షంలో నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు.
రెడ్డి గారు మీరు చెయ్యాలి, ఒక యాక్టర్గా ఒక డాక్టర్గా ఉన్నారని చెప్పేసి ఆవిడ ఆదేశాలు ఇవ్వడంతో కొన్ని యాక్టర్కి సంబంధించిన పోర్షన్ ఇప్పుడు మన వాళ్ళకి చెప్పాను నేను, లోపల అది యాక్ట్ చేశాను. అలాగే ప్రతి జిల్లాలోనూ ప్రతి గ్రామంలోనూ కూడా తీసుకెళ్ళి యాక్ట్ చేసి పార్టీని బలోపేతం చేయడానికి సాయశక్తిలా కృషి చేస్తాం. ఇవాళ ఎమ్మెల్యే టికెట్ ఇస్తేనే నేను పనిచేస్తాను కోఆర్డినేటర్ కింద అనేటువంటి భావన పెట్టుకోవద్దు ఎవరూను. ఆ సమయానికి అనుకూలంను బట్టి వ్యక్తిని బట్టి ఇవ్వడం జరుగుతుంది రేపు పొద్దుట పార్టీలోను. ఇవాళ రోజున ఇక్కడ టీకే విశ్వేశ్వరరెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ఉండి మరి ప్రతిరోజు నిత్యం పోరాడుతున్నాడు.
పార్టీ జాతీయ ఉద్యమంలో పాల్గొని ఎంతోమంది నాయకులు రాజమండ్రి నుంచి రాజమండ్రి గౌరవాన్ని కాపాడారు. అదే స్థానంలో ఇప్పుడు టీకే రెడ్డి గారు, మార్టిన్ లూథర్ గారు, అబ్దుల్లా షరీఫ్ గారు, దాట గారు అందరూ కూడా చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే నవ్వులు వేట కింద కాకుండా ఈ దేశానికి మాట్లాడే హక్కు కల్పించిన పార్టీ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం రాకముందు ముప్పై కోట్ల మంది జనాభా ఉండేవారు, ఆకలి సావులు ఉండేవండి. ఇలా నూట నలభై కోట్లు జనాభా ఉండి మన ఫుడ్ ఐటమ్స్ ఇతర కంట్రీకి పంపించే కెపాసిటీలోకి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది.
ఎన్నికలు నగర మున్సిపాలిటీ, నగర సిటీ ఎన్నికలు మరియు అన్నిటికీ కూడా మేము అభ్యర్థుల్ని ఖరారు చేసి యాభై రెండు వార్డుల్లో కూడా అత్యధిక మెజారిటీతో మేము ముందుకు వస్తామని మేము కూడా చెప్తున్నాం. కానీ కాంగ్రెస్ పార్టీని బాగా బలోపేతం చేసి ఇంకా మేము ముందుకు తీసుకెళ్తామని, ఎంతో యాభై ఆరు సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం తీసుకొస్తామని ఈ సభాముఖంగా నేను చెప్తున్నాను.